ఇది N H sixty five Mumbai highway before Zaheerabad మనకు N H sixty five Mumbai highway Hyderabad నుంచి మనకు జహీరాబాద్ వెళ్ళక ముందే ఇది N H sixty five Mumbai highway. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే ఇది సబ్ రోడ్ ఉంటుంది. ఈ సబ్ రోడ్కి ఏంటంటే మనకు టెన్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు మొత్తం ఏంటంటే రెండు గేట్లు ఉన్నాయి, మొత్తం రౌండ్ ఫెన్సింగ్ ఉంది, మన ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా, ఒక బోర్వెల్స్ ఉంటుంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది. ఈ రకంగా మనకు ల్యాండ్ ఉంటుంది. మనకి ఏంటంటే టోటల్గా మనకి టెన్ ఎకర్స్. చుట్టుపక్కల మొత్తం విధంగా ఫామ్ హౌస్లు ఉంటాయి. ఇక్కడ పక్కన జూమ్ చేస్తే ఏదైతే కనిపిస్తుందో ఈ చుట్టుపక్కల మొత్తం మ్యాంగో గార్డెన్, పపాయి గార్డెన్, మనకు చీకో గార్డెన్, మొత్తం ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఇక్కడ పక్కన చూసుకుంటే మనకి ఒక ఫుల్ వాటర్ కలిగిన ఒక బోర్వెల్స్ ఉంది. ఈ బోర్వెల్స్ మనకు సంవత్సరకాలం మొత్తం సరిపడేంత వాటర్, మనకు టెన్ ఎకర్స్ సరిపడేంత వాటర్ ఉంది. పక్కన ట్రాన్స్ఫార్మర్, ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఫ్యూచర్లో మనకి ఏంటంటే మనకు ఫామ్ హౌస్ చేసుకున్న లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు. Pure red soil area, title మొత్తం క్లియర్గా ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ రకంగా మనకు సాయిల్ ఉంటుంది, pure red soil area, full water source area. N H sixty five Mumbai హైవేకి జస్ట్ మనకు ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ ప్రాపర్టీ ఉంటుంది. మనకి ఇంకోటి ఏంటంటే మొత్తం రౌండ్ చుట్టుపక్కల మొత్తం ఫెన్సింగ్ వేసింది ఉంటుంది, దాని తర్వాత గేట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు black top road first bit, డాంబర్ రోడ్ తార్ రోడ్కి ఫస్ట్ బిట్ ఏదైతే కనిపిస్తుందో డాంబర్ రోడ్. ఈ తార్ రోడ్కి మనకు రోడ్ ఫేస్ దగ్గర దగ్గర మనకు ఒక నైన్ హండ్రెడ్ మీటర్స్ వరకు రోడ్ ఫేస్ ఉంటుంది. ఇది బ్లాక్ టాప్ రోడ్. ఈ బ్లాక్ టాప్ రోడ్కి మనకి ఇక్కడ ఏంటంటే ఒక four fifty meters four fifty feets. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ వేసి చూస్తుంటే ఇక్కడ four fifty feets road face ఉంటుంది. మనకి ఇద్దరు కలిసి కూడా తీసుకోవచ్చు. మనం సాయిల్ చూస్తుంటే మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. మొత్తం ల్యాండ్లో మొత్తం మొత్తం డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కూడా మొత్తం చేసింది ఉన్నది. మొత్తం వాటర్ పైప్ లైన్ మొత్తం ల్యాండ్ మొత్తం తిరుగుతుంది, వాటర్ పైప్ లైన్ మొత్తము. ఇంకోటి ఏంటంటే మొత్తం ఈ రకంగా మనకు బౌండరీస్ ఉంటాయి. బ్లాక్ టాప్ రోడ్కి నైన్ హండ్రెడ్ ఫీట్ వరకు రోడ్ ఫేస్ ఉంటుంది. మొత్తం ఏంటంటే బ్లాక్ టాప్ రోడ్ ఫేస్ ఉంటుంది. ఈ రోడ్కి మంచి వాస్తు ఉంటుంది, ఈస్ట్ ఫేస్. మన ఫ్యూచర్లో మనకు ప్లాటింగ్ పర్పస్ చేసుకున్న పక్కన ఏదైతే కనిపిస్తుందో పక్కన విలేజ్ ఉంది. మన జహీరాబాద్ మండల్ వస్తుంది. ఇది Zaheerabad division, Zaheerabad mandal. N H sixty five Mumbai హైవేకి జస్ట్ మనకి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మన ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ముంబై హైవేకి. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్కి జస్ట్ మనకు ఒక సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకు రీజనల్ రింగ్ రోడ్కి నియరెస్ట్లో ఉంటుంది, ముంబై హైవేకి నియరెస్ట్లో ఉంటుంది. ఇంకోటి మనకి ఏంటంటే ట్రిపుల్ ఆర్, ట్రిపుల్ ఆర్కి కూడా రింగ్ నియరెస్ట్లో ఉంటుంది, ఓఆర్ఆర్కి కూడా నియరెస్ట్లో ఉంటుంది, హైదరాబాద్కి నియరెస్ట్లో ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఇది pure red soil area, all crop suitable, east face. Plotting purpose కూడా చేసుకోవచ్చు, వెంచర్ పర్పస్ కూడా చూసుకోవచ్చు, ఫ్యూచర్ డెవలప్మెంట్ కూడా ఇవ్వచ్చు, ఫామ్ హౌస్ పర్పస్ కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఫామ్ ల్యాండ్ చేసుకొని అమ్ముకోవాలనుకున్న ఫామ్ ల్యాండ్ కూడా చేసుకోవచ్చు. బిట్ కూడా మనకు స్క్వేర్గా ఉంటుంది, రోడ్ ఫేస్ కూడా బాగుంటుంది, క్లియర్ టైటిల్ ఉంటుంది, స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకున్న పెట్టొచ్చు. ఛాన్స్ ప్రాపర్టీ. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకల్ స్టూడెంట్స్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ఈ రకంగా మాకు ల్యాండ్ ఉంది. మొత్తం దీనిలో ఏ టు జెడ్ రికార్డ్ మొత్తం చూసుకోవచ్చు. టెన్ ఎకర్స్ ఒకటే పట్టేదారు. మొత్తం టోటల్ టెన్ ఎకర్స్కి ఒకటే ఓనర్ ఉంటారు, సింగిల్ ఓనర్ మొత్తం టెన్ ఎకర్స్కి. ఈ రకంగా మనకి ఏంటంటే మనకు రోడ్ ఫేస్ రోడ్ ఫేస్ ఉంటుంది. ఈ రకంగా మనకి సాయిల్ ఉంటుంది, pure red soil area. Nearest మనకు ముంబై హైవే ఉంటుంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఏరియా. చుట్టుపక్కల మొత్తం ఫామ్ హౌస్లు ఉన్నాయి, గెస్ట్ హౌస్లు ఉన్నాయి, రిసార్ట్లు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే వెంచర్లు ఉన్నాయి. జస్ట్ వెంచర్లు ఏంటంటే జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలో వెంచర్ ఉంటుంది. మనకు ముంబై హైవే నుంచి ఒకటే రోడ్, బ్లాక్ టాప్ రోడ్, దా రోడ్కి ఫస్ట్ బిట్.